అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా సంతోషంగా ఉన్నానండి. నిజంగా నాకు కష్టానికి తగ్గ ఫలితం లభించినట్టుగా అనిపించింది. చాలా సంతోషంగా అనిపించింది. ఈ విషయం మీతో షేర్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉందండి. అదేంటంటే నేను ముగ్గురు ఆడబిడ్డలు అని చెప్పేసి సీరియల్ తీశానండి. సీరియల్ అనేది చెప్పాను కదండీ, చాలా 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 కష్టపడుతున్నాను. ఇన్‌స్టాలో అయితే లేడీ గెటప్ వేసినప్పుడు చాలా బ్యాడ్ కామెంట్స్, చాలా ఘోరంగా బ్యాడ్ కామెంట్స్, చాలా ఘోరంగా తిడుతున్నారు. నాకు అయినా పెద్ద, నాకు నైన్త్ క్లాస్ చదివే పాప ఉంది. సిక్స్త్ క్లాస్ చదివే పాప ఉంది. వాళ్ళందరూ ఫ్రెండ్స్ ఏమనుకుంటారు, మీ డ్యాడీ గురించి ఇలా కామెంట్స్ చేస్తున్నారు కదా! ఇలా అని నాకు చాలా బాధ అనిపించింది. కానీ ఓవరాల్‌గా ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఎందుకంటే యోధా ఛానల్‌లో, యోధా యూట్యూబ్ ఛానల్‌లో రిలీజ్ అయిందండి. ఫస్ట్ ఎపిసోడు అంటే నేను అనుకున్నాను ఒక 10,000 మంది చూసినా చాలు. అందులో వాళ్ళకి నా తాపత్రయము, కొత్త వాళ్ళని ఇంట్రడ్యూస్ చేస్తూ మనకంటూ ఒక సోషల్ ప్లాట్‌ఫామ్ మనమే మనమే సొంతంగా చేయొచ్చు. తక్కువ డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎపిసోడ్‌కి కనీసం ఇంత మాత్రమే ఖర్చు పెట్టుకొని చెయ్యొచ్చు. వేరే వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది. మనకు కూడా జీవితంలో గుర్తింపుగా ఉంటుందని చెప్పేసి నా ప్రయత్నంగా నేను చేస్తున్నానండి. చాలా కష్టం అండి. చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాను. లేడీ గెటప్ వేసుకొని షూటింగ్ జరుగుతున్నప్పుడు వాళ్ళందరికీ స్క్రిప్ట్ చెప్పడం, మళ్ళీ నేను నేను ప్రాక్టీస్ చేసుకోవడం, వాళ్ళకి చెప్పడం నేను. దాని తర్వాత గెటప్‌లో ఉన్నప్పుడు అటు ఇటు వెళ్తుంటే ఎదురింటి వాళ్ళు, పక్కింటి వాళ్ళు చూసి ఏమనుకుంటారో అని అనుకోవడం. బట్ మా కాలనీలో అందరూ మంచోళ్ళండి. అనుకోవడం. అండ్ ఇప్పుడు అవన్నీ కూడా నాకు మాయమైపోయాయండి. చాలా హ్యాపీగా ఉంది. యోధా ఛానల్లో అసలు ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందండి. 5 అవర్స్‌లో 20K అంటే చాలా గొప్ప విషయం అండి. ఒక యూట్యూబ్ సీరియల్ అంటే కొంచెం సీరియల్ లాగానే ఉంటది. కొంచెం స్లోగా స్టోరీ నడుస్తుంటది. కానీ ఫాస్ట్‌గా వెబ్ సీరీస్‌లకి ఫట్ ఫట్‌గా అలవాటైన వాళ్ళకి అది నచ్చుతుందో లేదో అనుకున్నాను. కానీ చాలా బాగా ఆదరించారండి. చాలా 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 thanks అండి. అందులో నటించిన ప్రతి ఒక్కరికి చాలా thanks. Camera ఆహ్, మన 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 మాకెవరైతే చేస్తారో కెమెరా వాళ్ళకి కానివ్వండి, డిపార్ట్మెంట్ వాళ్ళకి కానివ్వండి, మేకప్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానివ్వండి, అందరికీ చాలా చాలా thanks అండి. పేరు పేరున thank you. And ఇంకా ముందు కూడా మంచి ఎపిసోడ్స్, ఖచ్చితంగా ఎపిసోడ్స్ తీయాలనుకుంటున్నానండి. ఒక సామాన్యమైన వ్యక్తి ఖచ్చితంగా తీయాలి అనుకుంటే మనం చేయగలము. మనకున్న ఎక్విప్‌మెంట్స్ కనీసం ఒక ఇంత బడ్జెట్‌లోనే, చిన్న బడ్జెట్‌లోనే మనం లక్షలు లక్షలు ఖర్చు పెట్టకుండా ఒక సీరియల్ తీయాలి అన్న తాపత్రయంతో తీశానండి నేను. చాలా ఆనందంగా అనిపించింది. నాకు <smacks lips> present నాన్న, అమ్మ ఉంటే ఎంత సంతోషించేవాళ్ళో.
నా సక్సెస్ అంటే నాకు ఇదే సక్సెస్ అండి. పెద్ద స్టార్‌ని అవ్వాలని నా కోరిక ఏం లేదండి నాకు. నాకు ఇదే నాకు నేను చేసే చిన్న చిన్న పనులకి కొంచెం ఆదరణ లభిస్తుంటే అది మన అమ్మా నాన్న చూసి చాలా మురిసిపోతారు కదా! అది నాకు లేదని చాలా ఫీల్ అవుతున్నాను బేసిక్‌గా. ఆహ్, సునీతను నాకు నా ఫ్యామిలీ చాలా క్లోజ్ అండి. నాకు చాలా ఇదిగా ఉంటది. ఈ ఆనందంలో నా యోధ, మా మిసెస్, మా చిన్న పాప వీళ్ళందరూ లేరు, ఊరెళ్ళినారు. నిన్న. చిన్న పాప నేనే ఉన్నాము. సో, బట్ బ్యాడ్ కామెంట్స్ పెట్టినయన్నీ నేను మర్చిపోయానండి. నన్ను ఆదరిస్తున్న మీరందరికీ పేరు పేరున పేరున thank you అండి. ఎవరైనా సరే వీడియో చూడని వాళ్ళుంటే, ఆ ముగ్గురు ఆడబిడ్డలు సీరియల్ చూడని వాళ్ళుంటే, యోధా ఛానల్ అండి, యూట్యూబ్ ఛానల్ చూడండి. లేదా డిస్క్రిప్షన్‌లో లింక్ ఇస్తాను. కామెంట్ బాక్స్‌లో కూడా లింక్ ఇస్తాను. తప్పకుండా చూడండి. మీరు ఆదరిస్తారని కోరుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోస్ తీయాలంటే మీ ఆదరణ కంపల్సరీ అవసరం అండి. వ్లాగ్‌లే కాకుండా ఇంక ఇలాంటివి కూడా నేను తీయడానికి ముందుకెళ్తానండి. సో, ప్లీజ్ మీరందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజంగా అండి. మన తెలుగు వాళ్ళని, మన తెలుగు వాళ్ళు మనమే ప్రోత్సహించుకోవాలి. నేను అందరికీ అంటాను, ముందు నుంచి అంటాను. కొత్తగా ఎవరు యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నా ప్రోత్సహించండి అని. ఎందుకంటే మీరు చూసే ఒక వ్యూ వాళ్ళ లైఫ్‌ని నిలబెట్టొచ్చు. సో, ఎవరైనా స్టార్ట్ చేస్తుంటే కూడా నేను హెల్ప్ చేస్తుంటానండి. మాక్సిమం హెల్ప్ చేస్తానండి. తెలిసిన వెంటనే హెల్ప్ చేస్తాను. ఎందుకంటే ఉన్నదే ఒక లైఫ్. ఒక్క లైఫ్‌లో మనం ఎంత చేయగలిగితే అంత చేయగలగాలి. నేను ఒక చిన్న హెల్ప్ చేస్తే ఈరోజు వర్ష అనే ఆర్టిస్ట్ చాలా మంచిగా సెటిల్ అయింది. మీకు తెలుసు అన్నీ కూడా. అండ్ చాలామందికి నేను హెల్ప్ చేశానండి. ఎందుకు హెల్ప్ చేశానంటే అది నాకు తృప్తినిస్తుంది. ఇప్పుడు కూడా నేను చాలామందికి నా ద్వారా మేకప్ అమ్మాయి సంధ్య, తను ఫస్ట్ అమ్మాయి అండి. ఎంత బాగా చేసిందో మేకప్ చూడండి. ఆ అమ్మాయి కూడా పెళ్ళిళ్ళు, పేరంటాలు ఇలాంటి ఈవెంట్స్ అనేవి రావాలి. ఈవెంట్స్ వస్తే ఆ అమ్మాయి కూడా ఫ్యామిలీని ముందుకు బాగా తీసుకెళ్ళగలుగుతుంది. మంచి టాలెంట్ ఉన్న అమ్మాయి. అది చెన్నైలో పోయి మేకప్ నేర్చుకొని వచ్చిన అమ్మాయి. సో, ఆ అమ్మాయిని ఇంట్రడ్యూస్ చేశాను మన మేకప్ ఆర్టిస్ట్‌గా మన అంటే చేసుకొని. సినిమా దానికి కాదండి. సినిమా వాళ్ళకంటే మన కార్డ్ అంతా ఉండాలి కాదు. ఓన్లీ లోకల్ వాటి కోసం. అండ్ అలాగే మన ద్వారానే చాలామంది ఆర్టిస్టులు పరిచయం అయ్యారు. చాలా సంతోషంగా ఉంది. అలాగే మన దగ్గర చేసిన ఇప్పుడు గీత, దీంట్లో చేసిన ఆడబిడ్డ గీత ఇప్పుడు మా టీవీ సీరియల్‌లో మన ద్వారానే సెలెక్ట్ అయ్యి వెళ్ళడం నాకు ఎంత సంతోషంగా ఉందంటే, ఈరోజు కూడా స్టిల్ ఇప్పుడు ఈ వీడియో మాట్లాడే రోజు ఈరోజు కూడా తను షూటింగ్‌లోనే ఉంది. తను నాకు ఎంతో thank you చెప్పింది. సో, ఇలాంటి వాళ్ళు రావాలి అంటే మీలాంటి వాళ్ళందరూ ఆదరించాలి. నచ్చితేనే చూడండి. నచ్చితేనే షేర్ చేయండి. Thank you so much అండి. నమస్తే.